మన ఊరి ముచ్చటకు స్వాగతం. యాసంగిలో రైతులు పండించిన వరి ధాన్యానికి మద్దతు ధర కల్పించాలనే లక్ష్యంతో సోమవారం నస్రుల్లాబాద్ మండలం అంకోల్ గ్రామంలో బీర్కూర్, నస్రుల్లాబాద్ ఉమ్మడి మండలాల వ్యవసాయ మార్కెట్ కమిటీ అధ్యక్షురాలు దుర్గం శ్యామల వరి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఐకేపీ ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగిందని అంకోల్ గ్రామ ఏఎంసీ డైరెక్టర్ పసుపుల సాయిలు తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ, రబీ సీజన్లో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులు పండించిన ప్రతి గింజను కొనుగోలు చేస్తుందని అన్నారు. రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగిందని పేర్కొన్నారు. రైతులు పండించిన వరి ధాన్యంలో ఏ గ్రేడ్కు రెండు వేల మూడు వందల ఇరవై రూపాయలు, కామన్ గ్రేడ్ వరి ధాన్యానికి రెండు వేల మూడు వందల రూపాయలు రైతులకు చెల్లిస్తుందని అన్నారు. రైతులు గ్రామాలలో తిరిగే దళారులను చూసి మోసపోవద్దని ఆమె అన్నారు. పండించే ప్రతి గింజ పొల్లుపోకుండా పదిహేడు శాతం తేమ కలిగి వరి ధాన్యాన్ని కొనుగోలు కేంద్రాలకు విక్రయించాలని అన్నారు. నేడు మహిళా సమాఖ్య ఆధ్వర్యంలో చేపడుతున్న ఐకేపీ సిబ్బంది వరిధాన్యం వేగవంతం చేయాలని ఆమె సూచించారు. రైతులు పండించిన వరిధాన్యాన్ని ఎటువంటి తారతమ్యాలు చూపకుండా వేగవంతంగా క్రమమైన పద్ధతిలో తీసుకోవాలని సూచించారు. దీనితో పాటు పండించిన కింటా వరిధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో అంకోల్ గ్రామ మహిళా సమాఖ్య అధ్యక్షురాలు కొండి గంగమణి, ఐకేపీ ఏపీఎం గంగాధర్, సిసి హనుమన్లు, మాజీ ఎంపీటీసీ సుమలత శ్రీనివాస్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు కాంగ్లా విఠల్, వైస్ చైర్మన్ లక్ష్మణ్, ఉప్పరి సాయిలు, కుమ్మరి చిన్న బస్వయ్య, గోవింద్, కుమ్మరి నరసింహులు, కుమ్మరి రవి తదితరులు పాల్గొన్నారు.